ఏదో ఉంది ప్రాణి, ప్రాణి ఏదో ఉంది.
అదే వెనకాల తిప్పి వెనక తిప్పుతున్నారు.
వెనక్కి తిప్పుతున్నారు ప్రాణి.
ఆగా కానీ ఏనుగు ఏంటో నాకు తెలిసి.
ఏదో పులి ఏదో వచ్చిందా?
కాగా ముందు కొంచెం కొంచెం ముందుకెళ్ళు.
దిగి వెళ్దామా?
ఉండండి, ఇదిగో ఏనుగు ఏనుగు వెనక వస్తుంది, ఏనుగు వెనక వస్తుంది.
ఏనుగు ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది, రివర్స్ వస్తుంది.
రివర్స్ పెట్టు, రివర్స్ తీయలే, రివర్స్ తీయ, రివర్స్ తీయ.
వచ్చేయింది వచ్చేయింది, ఆ టెంపో కాడికి వచ్చేయింది.
పర్లేదు పర్లేదు, పోనీ అనే పోనీ పోనీ అనే పోనీ అనే.
వచ్చారు, ఏం బాధ.
చూడండి దారి మధ్యలో ఆపేసింది.
ఈ బాగున్నాయి వయసులో.
ఇంకా వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఏం చేస్తా ముందు అడ్డు ఉండి వెనకాల అడ్డు ఉంటే వద్దు.
ఇట్లా
దగ్గర దగ్గర ఆపింది ఆపింది.
వచ్చి వద్దు వద్దు. మా కారు మీదకి వచ్చింది అది. కింద పెట్టు. ఇప్పుడు అది పోయి చెప్తా. ఫస్ట్ గెల సంవత్సరం కష్టం అని చూస్తున్నా మీ అందరు నమస్కారం అండి. ఈరోజు మన అరటి తోటలో ఫస్ట్ అరటి గెల అయితే కట్ చేస్తున్నాం అనమాట. మీ అందరు తెలిసే ఉంటుంది, ఎప్పుడు ఫస్ట్ గెల కట్ చేసినా మనం బన్నారి అమ్మకి ఇస్తాము. తమిళనాడులో ఉన్న టెంపుల్ అనమాట అది. తమిళనాడు కర్ణాటక బార్డర్లో ఉంటుంది. సత్యమంగళ ఫారెస్ట్ అంతా దాటిన తర్వాత మనకి ఆ టెంపుల్ అనేది వస్తుంది. మేము ఎప్పుడు అనుకున్నాము, అప్పటి నుంచి ఎప్పుడు అరటి తోట వేసినా సరే ఫస్ట్ గెల అనేది అమ్మవారికి ఇస్తున్నాం అనమాట. సో ఈ గెల కూడా అక్కడికే ఇస్తాము. అండ్ ఒక రైతుగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే సంవత్సరం కష్టం ఈరోజు ప్రతిఫలం మనకి దక్కుతుంది అనమాట. సో ఒక ఫార్మర్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మేము ఇప్పుడు అరటికాయలు కట్ చే కట్ చేసేది అండ్ అలానే మేము బన్నారికి వెళ్ళేది అంతా కూడా ఇదే వీడియోలో ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడే అరటి గెలకైతే పూజ చేసాం అరటి చెట్టుకి, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే కట్ చేస్తాం ఫస్ట్ గెల అనేది, చూపిస్తాం. నా కింద పెట్టు. ఇప్పుడు అది పోయి చెప్తా. ఫస్ట్ గెల సంవత్సరం కష్టం చూడండి. అది అలా పట్టుకున్నప్పుడే ఆనందం వేరే అసలు. సరే కదండి, ఫస్ట్ గెల అయితే కట్ చేసాము.
ఒక రైతుగా నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రైతు ఎంత కష్టపడినా సరే పంట చేతికి వచ్చినప్పుడు ఆనందం వేరే. అలానే సంవత్సరం కష్టం ప్రతిఫలం ఇది. సంవత్సరం కష్టానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో గెల అయితే యాక్చువల్లీ మంచి వెయిటే ఉంది. ఇంటికి వెళ్ళాక తూకం వేసి చూడాలి, చూద్దాం అసలు ఎన్ని కేజీలు వచ్చిందో. ఎప్పుడు మనం అరటి తోట వేసినా సరే ఫస్ట్ గెల అనేది తమిళనాడులో ఉన్న బన్నారాంకి ఇస్తాము. ఇప్పుడు ఇది కూడా అంతే. ఇంటికి వెళ్ళి మొగ్గేసిన తర్వాత ఒక రెండు రోజులు మేమైతే వెళ్తాము ఆ టెంపుల్కి. ఆ వీడియోస్ కూడా దీంట్లోనే ఉంటుంది, కంటిన్యూ అవుతుంది. సో చూడండి, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చూడండి, ఇంకా కొన్ని గెలలు ఉన్నాయి. ఇవి మనకు ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఒక శాంపిల్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్లో అలా కొంచెం ఎక్కువ కట్ అవుద్ది. అన్ని గెలలు కూడా ప్రస్తుతానికి సైజ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్లీ వెయిట్ ఉంటుంది గెల చిన్నదైనా సరే. ఇప్పుడు నేను ఆ గెల కూడా యాక్చువల్లీ అది బాగానే ఉంది సైజ్ అనేది, వెయిట్ కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది. చూద్దాం, ఇంటికి వెళ్ళిన తర్వాత వెయిట్ చూస్తే కానీ తెలియదు. అన్నీ ఈ సైజ్ కానీ ఇంకా చాలా పెద్ద సైజులు కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే మనం ఫస్ట్ చూసిన గెల ఇది, ఫస్ట్ కాయ పగిలిన కా గెల ఇది అనమాట. అది కట్ చేసాం దీన్ని.
వండి ఇంటికి వచ్చి వెయిట్ అయితే చూశాను, పదకొండు కేజీలు ఏడు వందల గ్రాములు ఉంది. మనం దీంట్లో కేజీ అంటే మామూలుగా మన దగ్గర కొనుక్కునే వాళ్ళు అయితే దీనికి ఒక కేజీ లెస్ చేస్తారు. అలా అయినా సరే దగ్గర దగ్గర పది కేజీల పైనే మనం గెల అయితే వచ్చిందనమాట.
ఇంటి ఇంటి దగ్గర డ్రమ్ ఉంటే డ్రమ్లో నేను పడుకుని లేచాను. ఈలోగా మా నాన్న ఈ డ్రమ్ డైరెక్ట్గా వెళ్ళి పెట్టి ఒక మూడు అగరబత్తులు అయితే వెలిగించారు. లోపల వెలిగించి మొత్తం మూసేశారనమాట, గాలి బయటకు వెళ్ళకుండా. ఇలా చేస్తే మనకి న్యాచురల్గా రేపు పొద్దున్న కల్లా మనకి కలర్ వచ్చేస్తుంది, ఎల్లుండి కల్లా పండిపోద్ది.
ఇదైతే మేము మొన్న కట్ చేసాము. మొన్న ఈవినింగ్ డ్రమ్లో పెట్టి అగరబత్తులు వెలిగించాము. మొత్తం డ్రమ్ అంతా క్లోజ్ చేసి చూసారు కదా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇంకా కలర్ వచ్చేసింది. మేము ఇంకా ఒక టూ త్రీ అవర్స్ పట్టింది టెంపుల్కి వెళ్ళేసరికి ఈరోజు. అలాగా మొత్తం ముగ్గిపోద్ది అనమాట, ఇంకా తినడానికి రెడీ అయిపోతాయి.
వెళ్తే
ఇంకా ఇక్కడే డాడీ ఆఫీసు ముందు వెళ్ళి చెప్తా ముందు. ఇది రైట్ సైడ్ ఇది ఉంది కదా, అక్కడ ఇది ఇది రైట్ సైడ్లో ఇది చెట్లు ఉన్నాయి కదా, ఇదే సఫారీ ఆఫీస్. ఇది పీజీ పాలే సఫారీ ఆఫీస్ ఇది. అయ్యో లోపల గేట్ ఉంది కదా, ఇది సఫారీ పీజీ పాలే పీజీ పాలే సఫారీ ఆఫీస్ ఇది.
హలో.
ఇప్పుడు కట్టాడు, మేము వచ్చినప్పుడు లేదు అది.
ఆ, ఇది ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్తారు సఫారీకి. ఆ, అది చెప్దామని నీకు. ఆ, ఇది పీజీ పాలే సఫారీ.
పీజీ పాలే సఫారీ ఇది. ఇంత మేము
ఇక్కడ ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి ముందు ఇక్కడ కాదు చూపిస్తాం, ముందు ఉంది అది. ఇప్పుడు మనం అంత ముందర లాస్ట్ టైం ఒక వీడియో చేసాము పీజీ పాలే సఫారీ. ఆ సఫారీ కేంద్రం నుంచి ముందరకి వెళ్తున్నాము.
ఇది ఎలాగో వచ్చేసింది.
మేము అందరం కలిసి ఇప్పుడు బన్నారి దేవస్థానానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ గేట్ కనబడుతుంది కదా, ఇది పీజీ పాలే సఫారీ రోడ్ అనమాట. అది ఇంత మధ్యన గేట్ లేదు ఏం లేదు, ఇప్పుడు గేట్ పెట్టారు కొత్తగా.
హలో, ఏ ನಮ್ಮ ಮನೆ ಹತ್ರ ಇದ್ರೆ
లొకేషన్ చూడండి, అదిరిపోద్ది. ఇది ఇది ఒడియారపాలెం అనమాట.
ఒకటి ఒకటి డ్రాగన్
మెయిన్ టిబెట్ క్యాంప్ వాళ్ళకి మార్కెట్ అంతా కూడా ఇదే.
ಹಾಂ కొట్టించామంటారండి.
ఇంకా దగ్గర దగ్గర ఫారెస్ట్కి ఎంటర్ అయిపోతున్నాం. సత్యమంగళం ఫారెస్ట్ కర్ణాటక ఎండ్ అయిపోద్ది చూడండి. ఇదంతా కూడా బీఆర్టీకి సంబంధించింది రైట్ సైడ్ అంతా కూడా. లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఎంఎం మిల్స్ సత్యమంగళం కనెక్ట్ అవుద్ది అన్నమాట అది. ఇంకా బీఆర్టీ ఎండ్ అయిపోయింది ఇక్కడతో.
ఇదేదో ఆఫీస్
ఇప్పటికి ఒక యాభై కిలోమీటర్లు వచ్చాం. ఇది కాకుండా కొన్ని వందల కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట బీఆర్టీ టైగర్ రిజర్వ్ అనేది. కర్ణాటకనే ఎడు మొత్తం చూడండి అసలు పొలాలు ఎలా ఉన్నాయో, ఏదో ఊటీలో ఉన్నట్టున్నాయి.
ఇలా పంట పొలాలు ఉండి కానీ
ఇప్పుడు ఇంకొంచెం ముందరకు వెళ్తే కర్ణాటక ఎండ్ అయిపోద్ది, ఇంకా తమిళనాడు బార్డర్ వచ్చేస్తుంది. సత్యమంగళం ఫారెస్ట్లోంచి బన్నారికి అయితే వెళ్తాం.
వాతావరణం
చూడండి అంతా బంగాళదుంప ప్లాంటేషన్ అక్కడంతా కూడా.
అన్నప్పుడు ఆయన వస్తారు కానీ బంగాళదుంప అంతా
ఇది మొక్కజొన్న, దాని పక్కన అంతా కూడా బంగాళదుంప.
ఇవన్నీ అంతే.
ఇప్పుడు మొత్తం బంగాళదుంప వేసేవారు, ఇప్పుడు ఎందుకో మొత్తం కొంత మొక్కజొన్న వేస్తున్నారు.
వేస్తున్నారు.
ఇటు సైడ్ ఎక్కువ బంగాళదుంప పండిస్తూ ఉంటారు.
అంటే అదే రేట్లు తక్కువ ఉంటాయి, తగ్గిపోయినాయి చాలా వరకు.
చూడండి అంతా కూడా బంగాళదుంప మొత్తం. సో కర్ణాటక అయితే ఇంక ఎండ్ అయిపోయింది. ఇక్కడ నుంచి చామరాజ డిస్టిక్ పోలీస్
తమిళనాడు తమిళనాడు
తమిళనాడు ఇంకా ముందు ఉంది చెక్ పోస్ట్.
గ్రామీణ కోట ఇంకా ముందు. ఇప్పుడు ఈ తమిళనాడు అయితే ఇప్పుడు మనం ఏం కర్ణాటక దాటాము, కొంచెం ముందుకు వెళ్తే ఇప్పుడు తమిళనాడు బార్డర్ వస్తుంది అనమాట.
అది మెసేజ్, బోర్డర్ దాటేవని మెసేజ్
ఆ చెట్టు పైన ఇల్లు చూడండి, ఏనుగులు వస్తే కాపలా కాయడానికి పైనుంచి.
వీళ్ళ సిగ్నల్ వచ్చింది చూడండి.
ఇక్కడ నుంచి ఇంకా తమిళనాడు ఎంటర్ అనమాట మనం. ఎందుకంటే తమిళ బోర్డులు.
రోడ్డు చూపించండి మన ఆంధ్రాలో
ఈ రోడ్డు చూసారా? ఇప్పుడు వరకు చూసారు కదా మీరు కర్ణాటక రోడ్లు కానీ తమిళనాడు రోడ్లు కానీ, అడవి రోడ్లు ఇవి. తమిళనాడు రోడ్లు చెప్పాలంటే ఇంకా చాలా బాగుంటాయి. వీరప్పని తిరిగిన అడవులు మొత్తం అంతా ఇదే సత్యమంగళం ఫారెస్ట్. ఇంత పెద్ద అడవిలో ఎక్కడ దాకుంటే ఏం కనబడతాడు, మొత్తం నీలగిరీస్ అనమాట.
మొత్తం నీలగిరి.
ఇవన్నీ చూడండి, మొత్తం అన్ని కూడా జామల చెట్లు. సత్యమంగళం ఫారెస్ట్ ఇది.
వచ్చింది.
ఇప్పుడైతే మనం తమిళనాడు బార్డర్కి అయితే వచ్చేసాం. తమిళనాడు చెక్ పోస్ట్ యాక్చువల్లీ ఇది. ఇప్పుడే ఎంటర్ చేసాం మొత్తం, మనం చెక్ పోస్ట్లో ఎంటర్ చేసి ముందుకు వచ్చాం అనమాట. ఇంకా మళ్ళీ బన్నారి వెళ్ళే వరకు కూడా ఏం చెక్ పోస్ట్ రాదు మధ్యలో, ఇంకా లాస్ట్ ఉంటుంది.
కదా.
వేసినవి కాదు, చిన్న చిన్న అలా ముంచినవి.
అరేపాల్యం ఇది ఊరు పేరు,
ఎయిట్ ఎయిట్ ఎయిట్
సెంటర్ తొట్టి అరేపాల్యం అని ఒక ఊరు అనమాట ఇది. ఈ ఊరు దాటిన తర్వాత ఇంకా ఘాట్ వచ్చేస్తుంది, డింబం ఘాట్. ఇప్పుడు అరేపాల్యం అని చెప్పేసి ఒక ఊర్లో ఆగామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్తే డింబం ఘాట్ వచ్చేస్తుంది. యాక్చువల్లీ ఈ రోడ్ వచ్చేసి మా కొల్లేగాల నుంచి కోయంబత్తూర్ హైవే అనమాట. ఇది స్టేట్ హైవే. మనం ఇంత ముందర ఎప్పుడు కూడా నేషనల్ హైవేలో వచ్చేవాళ్ళం ఎన్ఎస్ టూ జీరో నైన్లో. ఈ రోజు అయితే దీంట్లో వస్తున్నాం. ఇక్కడ నుంచి ఇది స్టేట్ హైవే కొల్లేగాల.
సో బన్నారి ఇది కోయంబత్తూరు కొల్లేగల స్టేట్ హైవే. ఇప్పుడు అట్ట అంతా కూడా నేషనల్ హైవే అది. అది ఎన్హెచ్ టూ జీరో నైన్ అనమాట. బెంగళూరు నుంచి దిండిగల్ నేషనల్ హైవే అది. మనం ఎప్పుడు అటు నుంచి వచ్చేవాళ్ళం, ఇప్పుడు ఇటు నుంచి వెళ్తున్నాం. ఇది ఇంకా ఇక్కడి నుంచి అయితే సత్యమంగళం టైగర్ రిజర్వ్ చూడండి.
ఇదే తాల్వాడ నుంచి ఇక్కడ
తాళ ఇటు నుంచి కూడా తాళమలై అంట, తాళమలై అన్నీ వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడి నుంచి డింబం స్టార్ట్,
తాల్వాడ నుంచి వస్తుంది
డింబం ఘాట్ స్టార్ట్. కొంచెం ముందుకు వెళ్తే మొత్తం twenty seven hair pin bends ఉంటాయి. Hair pin bend start from here. Twenty seventh ఇది. ఇది ట్వంటీ సిక్స్త్ది. మొత్తం twenty seven hair pin bends అన్నీ చూపించాలంటే కష్టం. ఇది కొంచెం బాగా ఎక్కువ బెండ్ ఉంటుంది. Twenty fourth. చూస్తున్నారా ఎలా ఉంది లొకేషన్ అయితే అసలు, వా అనుకుంటానే.
అది ఇప్పుడు అయితే అక్కడ హిందీగా ఇప్పుడు ఆ పైంది
అక్కడి నుంచి వచ్చాం.
కవర్లు కట్టాడు అన్నీ ఇప్పుడు కటింగ్
ఇక్కడ తిరగా వెనక్కి
ఆడ అసలు.
ఆ వెనక వచ్చాడు పాపం రివర్స్ వెళ్ళాలండి.
మొత్తం డింబం ఘాట్ అయితే దిగేసాము.
ఏముండదు
ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది.
ఆవిడ
చూడండి, thank you visit again Sathyamangalam tiger reserve.
తప్పించుకుందాం అవుతుంది.
చూడండి, గుడికి ఎప్పుడు వచ్చినా సరే ఇంకా ఇంకా కొత్త కొత్తగా రినోవేట్ చేస్తూనే ఉన్నారు. వర్షం ఒకటి పడుతుంది ఫుల్గా. ఎంటర్ అవగానే వినాయకుడి టెంపుల్ ఉంటుంది. తర్వాత ఇటు నుంచి అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చు, కానీ మొత్తం రెనోవేట్ చేస్తున్నారు అంతా కూడా. ఇంకా అటు నుంచి వెళ్ళాలి మనం. వర్షం ఒకటి వస్తుంది. ఎలా అయితే వచ్చాం కదా ఇవ్వడానికి, ఫుల్ రష్ ఉంది ఈరోజు శుక్రవారం ఒకటి. టెంపుల్ లోపల నాడు అమ్మవారు ఉండేది. నేను ఫోటో వేస్తాను, లోపల వీడియో తీయడానికి అవ్వదు. యాక్చువల్ బయట తీయడానికి కూడా వర్షం వస్తుంది. నా ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి కదా, దాంట్లో చూడండి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో ఇది ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళాలి, వెళ్దాం. ఈ సంచులో అయితే తీసుకొచ్చాం. ఈ సంచి లోపలికి అలో చేయరు, బయట ఎక్కడైనా పెట్టేసి ఇంకా ఉత్తికి ఎలా తీసుకెళ్తాం. లోపల ఉంటారు అమ్మవారు, ఇంకా అదే మెయిన్, లోపలే ఉంటారు అమ్మవారు. ఎందుకంటే అరటిగెల వెళ్తున్నాం మొత్తం అందరం. దర్శనం చేసుకుని వచ్చాను. దర్శనం అయితే అసలు మామూలుగా జరగలేదు, చాలా బాగా జరిగింది. ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకుని వెళ్ళాం అనమాట అందరం కూడా. యాక్చువల్ టూ కార్స్ మీద వచ్చాము మేము. ఫస్ట్ నలుగురమే అనుకున్నాము, తర్వాత వేరే వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు అనమాట మన వాళ్ళే. అందరం కలిసి వచ్చి చాలా బాగా దర్శనం అయింది. మనకి ఎలా అయితే అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ అయితే చేసి మనకు ఒక కష్టం అయితే ఇచ్చారు. అండ్ అలానే అమ్మవారి మెడలో వేసిన నిమ్మకాయ దండ కూడా ఇచ్చారనమాట. పూల దండ కూడా పట్టుకొచ్చాము, అది కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా పెద్ద నిమ్మకాయల దండ అనమాట ఇది.
నిమ్మకాయలు అంటే మీరు తెచ్చారా?
లేదా వాళ్ళు ఇచ్చారు మన ప్రసాదము. అండ్ అలానే నిమ్మకాయల దండ ఇచ్చారు మనకి అమ్మవారి దగ్గర, అమ్మవారి మెడలో వేసినవి. పండించిన అరటిపండు తింటున్నాం ఇప్పుడు.
నేను కొబ్బరికాయ కొట్టలేదు.
ఇంకొంచెం పండాలి, ఇంకో గంటలో పండిపోతాయి మొత్తం అన్నీ కూడా. వర్షం అసలు మేము వచ్చిన కాడి నుంచి వర్షం పడతానే ఉంది. అక్కడ కనబడుతుంది కదా, అంతా ఉప్పు అనమాట. ఉప్పు వేసి ఇక్కడ కోరికలు కోరుకుంటారంట. చూడండి, ఇక్కడ ఇది ప్రసాదం పెడతారు, పొంగల్ గుళ్ళో ప్రసాదం అనమాట. ఇది చిన్న లైన్ ఉంటుంది. బన్నారి అమ్మగారి టెంపుల్ ఫ్రంట్ వ్యూ అనమాట ఇది. యాక్చువల్ మేము వచ్చిన కొత్తలో అసలు ఏమి ఉండేది కాదు, అదొకటి ఉండేది, సైడ్లు ఇవి ఉండేవి. ఇప్పుడు ఇక్కడ గోపురం కడుతున్న కడుతున్నట్టున్నారు. అండ్ అలానే ఇలాంటిది ఇంకొకటి అటు పక్కన మండపం టైప్ కడుతున్నారు అనమాట. అసలు చాలా డెవలప్ చేస్తున్నారు. ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒక పని జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ కూడా అంత పెద్ద ఉండేది కాదు, ఇప్పుడు కూడా చాలా పెద్ద పార్కింగ్ చేశారు. దర్శనం అయితే చాలా బాగా అయింది, చాలా హ్యాపీగా వెళ్తున్నాం ఇక్కడ నుంచి. షాప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట బయట. సో యాక్చువల్లీ ఇది గేట్ వన్, అటు పక్కన కూడా గేట్ టూ ఉంటుంది, gate three, gate four, four gates ఏమి ఉన్నాయి మొత్తం దీనికి. ఎటువైపు నుంచి అయినా రావచ్చు. ఇది గేట్ వన్ అనమాట. ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉంటుంది ఎంట్రన్స్లో. సో అది ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం బయటికి. చెప్పడం మర్చిపోయానండి, ఈ టెంపుల్ అనేది సత్యమంగళం తాలూక్ అండ్ అలానే ఈరోడ్ డిస్టిక్లో వస్తుంది. ఈ సత్యమంగళంకి టౌన్కి ఒక పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో ఎవరైనా రావాలనుకుంటే సత్యమంగళం రావాలి, సత్యమంగళం నుంచి దగ్గర అనమాట. ఇలా వెళ్ళిపోతే సత్యమంగళం వెళ్ళిపోతాము. ఆటో రూట్ ఉంది, అటు వెళ్తేనేమో కోయంబత్తూరు వెళ్ళిపోతాం. కోయంబత్తూరు ఇక్కడ నుంచి అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు ఉంది అంతే. ఈ రోడ్డు నలభై కిలోమీటర్లు అంత ఉంది. సత్యమంగళం థర్టీన్ ఫోర్టీన్ ఉంటుంది. ఊటీ కూడా ఇక్కడ నుంచి తొంభై అంత ఉంది. సో అది ఇక్కడ ఎప్పుడు చూసినా విపరీతమైన ఎండ ఉంటుంది. అప్పుడే వర్షం వస్తుంది, అప్పుడే విపరీతమైన ఎండ. మళ్ళీ వెనకాల కొండలు చూస్తారు కదా బ్యాక్గ్రౌండ్, అసలు కొండలు ఎలా ఉన్నాయో మొత్తం అదిరిపోయింది లొకేషన్ మొత్తం డింబం ఘాటు. అయితే ఇక్కడ మాత్రం పిచ్చి ఎండ ఉంటుంది కింద ఎప్పుడు.
రే పదులు
చూడండి మొత్తం అడవి పందులు, అడవి పంది పిల్లలు
ఏడు పిల్లలు అన్నారు.
చూసారా అసలు ఎలా ఉందో పంది. చూడండి ఎన్ని పందులు ఎన్ని పిల్లలు ఉన్నాయి.
దీనికి
రిటర్న్ జర్నీలో అయితే ఫుల్ వర్షం. ఇదిగోండి అడవి పందులు, బాబా మొత్తం గుంపే గుంపు.
ఓ ఓడిపోయింది.
ఓయమ్మో
పోయి బాబోయ్, మా చేనంతా గాజులు వేస్తాయి.
ఓ
అరే కనపడదు బాబా అబ్బా ఎన్ని పందులు.
గాజులు వేస్తాం మా చేను బాబు. ఇల్లా
రెయిన్బో చూడండి అక్కడ తిరిగిపోయింది అక్కడ. బాబా బాబా ఎక్కువ శాతం కర్ణాటకకి తమిళనాడుకి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ నడుస్తూ ఉంటుంది రోడ్లో బాగా. కర్ణాటకకి అండ్ అలానే తమిళనాడుకి one of the main route ఇది మార్గ.
ఏదో ఉంది ప్రాణి, ప్రాణి ఏదో ఉంది,
అదే వెనకాల తిప్పు వెనక తిప్పుతున్నారు.
వెనక్కి తిప్పుతున్నారు ప్రాణి.
ఆచండి నెలకాయ
ఆగా కానీ ఏనుగే ఉంటుంది నాకు తెలిసి.
అందరికి తిప్పేస్తున్నారు బాబు.
ఏదో పులి ఏదో వచ్చిందా, దిగి వెళ్దామా?
కాగా ముందు కొంచెం కొంచెం ముందుకెళ్ళు.
ఏ
ఉండండి ఇదిగో ఏనుగు ఏనుగు వెనక వస్తుంది, ఏనుగు వెనక వస్తుంది.
ఏనుగు ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది, రివర్స్ వస్తుంది.
రివర్స్ పెట్టు, రివర్స్ రివర్స్ తీయాలి, రివర్స్ తీ, రివర్స్ తీయ.
వచ్చేయింది వచ్చేయింది, ఆ టెంపో కాడికి వచ్చేయింది.
పర్లేదు పర్లేదు పర్లేదు, కంగారు పడదు. అనే ముందు
లారీలు
ఏదిగో ఏదిగో
చెప్పానా వస్తుంది. పద పద కొంచెం ముందర పద చెప్తా ఫాస్ట్గా.
కారు ఏం చేసాడు మన రోడ్డు మన
పోనీ అనే పోనీ పోనీ అనే పోనీ అనే. ఇదిగోండి ఏనుగు వెనకాల మన కారు వెనకాల ఉంది. వద్దు వద్దు ఉండు ఉండు చెప్తా. చూడండి ఏనుగు ఏనుగు
వెళ్ళాలి.
ఫోటో బాగా తీస్తున్నాను మీరు.
నువ్వు ముందర చూసుకొని.
నేను ముప్పై చూస్తాను.
ఫైనల్గా ఏనుగు అయితే కనబడింది మాకు. పొద్దు నుంచి ఎప్పుడు కనపడద్దా అని చూస్తున్నాం. ఇప్పుడు అది అడవిలో అడవిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే మేము పాస్ అవుతాం.
తిప్పండి తిప్పండి తిప్పండి.
Oh my god, oh my god అనే వెళ్ళ వెళ్ళొద్దు వెళ్ళొద్దు ఫాస్ట్ వెళ్ళొద్దు.
ఈ మాట వెళ్ళ వెళ్ళండి.
బా అరటిపళ్ళు లారీ వచ్చింది, ఇప్పుడు అటాక్ చేస్తుంది దాని మీద.
చూసుకోవడమే చెప్పానా?
వద్దులే ఉండు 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 వెళ్ళాలి ఉండు, కాసేపు కంగారు లేదు, అది అటు వెళ్తుంది, లారీ వస్తుందండి.
కూడా వెళ్ళిపోవడం
ఎప్పుడు వెళ్ళినా ఉన్నారు అక్కడే
నాలుగైదు వస్తే శివతాండం ఆడేసింది.
ఒకటి వస్తేనే భయ్యం, నాలుగైదు వస్తే అటులతో పోతుంది.
వెళ్ళిపోతాయి అవి.
మనకి తిప్పుకోవడానికి ఉండదు మళ్ళీ.
లారీలు ఇంకా భయం లేదు.
వాళ్ళకి ఏం కాదండి, లారీ ఏం కాదు, లారీ వెనకాల పెట్టుకుంటే వెళ్ళిపోవచ్చు.
ఏంటి సరిగ్గా తొండం తగిలితే ఎత్తి అవతల పడద్ది.
అనుకుంటా.
ఇందాక కూతలో తప్పు ఉంది ఒకటి టెంపో.
మన యూట్యూబ్లో చూసాడు కదా, చూస్తాం కదా రోజు.
వెళ్ళండి అలా ముందుకి, ముందు గ్యాప్ ఎక్కువ ఉంది.
నేను వల్ల ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది మాకైతే.
వేస్తున్నాడు
రోడ్డు ఇచ్చారు అటు మామూలు కదా వెళ్ళి.
వీళ్ళు ఇక్కడే ఉన్నారు.
మన వెనకాల
ఏనుగు ఇంతసేపు ట్రాఫిక్ జామ్ చేసేసింది.
ఇప్పుడు వెళ్ళి వచ్చే వాళ్ళకి అడ్డెట్టేసుకుంటే అసలు వెళ్తకు రాదు, వత్తకు రాదు.
ఇంకా మనం చూసాం మన మన లైన్కి అటు అటే ఇటు ఇది ఇక్కడే ఉంది.
ఉంది.
పోనీ అని ఏముంది, తిరగట్లేదు, అటు పోతుంది మన లైన్లోకి వెళ్ళిపోవచ్చు నాకు తెలిసి.
వాడు మళ్ళీ వచ్చారు, ఏం బాధ
చూడండి దారి మధ్యలో ఆపేసింది. అదిగోండి ఫారెస్ట్ ఏదో తీసుకొచ్చారు, దాన్ని చూసి అటు వెళ్తుంది.
లేదు.
మెల్ల మెల్ల మెల్లగా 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 ఏం పర్లేదు. చూడండి దుప్పి
ఇది కొత్త రకం. ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి, ఇంకా వారకెళ్ళండి.
సైడ్ సైడ్కి వెళ్ళాను నేను, సైడ్కి వెళ్ళాను. నేను చెప్తా
సీదా సీదా ఏం చేయాలండి.
రెండు ఉన్నాయి చూడండి పక్క పక్కన. వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి.
వెళ్ళిపోయింది.
ఎగిరి
అర్రే
ఎల్వై ఎక్కడి నుంచి ఎక్కడ తిరిగి చూస్తాయి. ఇక్కడ ఆపేయండి, అక్కడ ఆపేయండి,
ఏం లేదు, ఆపేది ఏం లేదులే.
ఆపండి ఆపండి ఆపండి.
మెల్లగా.
స్లోగా తల్లి పిల్ల ఏం పర్లేదు.
తల్లి పిల్ల ఉంది.
ఉండు ఉండు, అలా ఆపే.
లారీలు వస్తున్నాయి.
అర్రే
అమ్మని అమ్మ, లారీలో ఎప్పుడు గుద్దేయారు ఇట్లనే వెళ్ళిపోతున్నాయి లారీలు చూస్తే.
ముందర ఆపనే చూద్దాం సార్.
ఇక్కడే ఏనుగులా ఉన్నాయి రోడ్డు పక్కన.
అయ్యి
ఈ పక్కన
డాడీ అటు పక్కే ఉన్నాయండి చూడు. ఎక్కడ కనబడుతుంది
ఏంటే
అయ్యో అక్కడ ఉన్నాయి చూడండి.
ముందున్నాయంట ఇంకా. ఇగో గ్లాస్ దింపా.
అయ్యో ఎదరా
అయ్యో ఒక్క అక్కడే ఉన్నాయిలే, రోడ్డుకి వచ్చేస్తున్నాయి, వస్తుంది
రెండు పెద్దే.
ఆరు కొట్టక బాబు వచ్చేస్తుందా?
ఎవరు
ఆరుని కొట్టామని చచ్చామే.
ఈ బాగున్నాయి వయసులో.
ఇంకా వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఏం చేస్తా ముందు అడ్డు ఉండి వెనకాల అడ్డు ఉంటే ఉంటాయి.
గ్లాస్
దగ్గర దగ్గర ఆపండి ఆపండి.
వచ్చి వద్దు వద్దు.
ఏ వచ్చేస్తుంది.
మా కారు మీదకి వచ్చింది అది.
రెండు పెద్దే.
ఆరుని కొట్టకరా బాబు వచ్చేస్తుందా? ఆరుని కొట్టామని చచ్చామే.
ఈ బాగున్నాయి వయసులో. ఏం చేస్తా ముందు అడ్డు ఉండి వెనకాల అడ్డు ఉంటే ఉంటాయి. దగ్గర దగ్గర ఆపండి ఆపండి.
ఏ వచ్చేస్తుంది.
మా కారు మీదకి వచ్చింది.
వస్తే మనకి ఎల్లుగా మనకి తీసా ఫోటో
మా నాన్న ఏమంటున్నారంటే ఇప్పుడు వరకు ఇంత దగ్గరలో ఎప్పుడు ఫోటో తీయలేదు ఏనుగుల్ని, పది అడుగుల దూరంలో ఫోటో తీసాను.
ఇప్పుడు తీయలేదు కదా మరి. ఎవడు తీయడు.
వీడియో తీశారు, ఫోటో కాదు.
పది అడుగులు పది అడుగులు దూరం తీయడు.
పది అడుగుల దూరంలో పక్కనే ఉంది, అసలు భలే అనిపించింది. లాస్ట్ మొత్తానికి ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే కనపడ్డాయి ఏనుగులు, అవి కూడా చాలా కనపడ్డాయి. ఇప్పుడు వరకు మనకి సత్యమంగళం ఫారెస్ట్ అయిపోయింది, ఇంకా కర్ణాటక వచ్చేసాము. ఇది కర్ణాటక స్టార్ట్ అనమాట. చూడండి ఇప్పుడు వరకు మీరు ఏనుగులను చూసారు కదా, అంతా కూడా తమిళనాడు అడవిలో. ఇప్పుడైతే మా కర్ణాటక ఫారెస్ట్కి వచ్చేసాము, చామరాజనగర్ జిల్లాకు వచ్చేసాము.
అయితే ఇక్కడ ఇంకా చూడండి ఇంకా ఎండ ఎంత ఉందో. అక్కడైతే మొత్తం అంతా కూడా అసలు చీకటి పడిపోయినట్టు అయిపోయింది. కానీ భలే ఎంజాయ్ చేసాం మేమైతే సీరియస్గా. జింకలు జింకలు
దగ్గరగా ఉంది చూడు.
ఒకటే, ఇది ఇక్కడ ఒకటి, మొత్తం జింకలు కూడా చూసాం.
రెండు మూడు ఐదు
ఇదిగో మూడు అక్కడే ఉంటుంది, అది రాదు అది.
ఉండా చూడగలరా?
ఈ దండ చూసారు కదండి, ఇది మనం బన్నారి వెళ్ళొచ్చాం కదా, అమ్మవారి మెడలో వేసిన దండ అనమాట. ఇది అక్కడి నుంచి తీసుకొచ్చి మా అరటి చెట్టు కట్టడం మాకు ఫస్ట్ నుంచి ఒక ఆనవాయితీ అనమాట. సో అలా వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం చాలా బాగా అయింది. ఆ అమ్మవారి పాదాల దగ్గర మన అరటిగెల అనేది పెట్టి తర్వాత దాంట్లో మనకు ప్రసాదం కింద ఒక హస్తం ఇచ్చారు. అంటే అలానే దర్శనం అయితే అసలు చాలా బాగా అయింది. చాలాసేపు అయితే అమ్మవారి దగ్గర నిలబడి చూసాము. మీకు ఎవరికి తెలియకపోతే ఒకసారి చూడండి, మామూలుగా యూట్యూబ్లో వీడియో చూడండి. నా వీడియో చూసారు కదా, అది కాకుండా తమిళ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి. ఇది సత్యమంగళంకి టౌన్కి ఒక పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది టెంపుల్. ఇంకా ఈ టెంపుల్ దాటి కొంచెం ముందరికి వెళ్తే ఇంకా అంతా ఫారెస్ట్, సత్యమంగళం ఫారెస్ట్. అది దాటిన తర్వాత కర్ణాటక వస్తుంది అనమాట. సో చామరాజ్ నగర అండ్ అలానే మనకి కోయంబత్తూర్ హైవేలో ఈ టెంపుల్ అయితే వస్తుంది. ఇంకా అడవంతా దాటిన తర్వాత ఆ కింద టెంపుల్ ఉంటుంది అనమాట. చాలామంది ఆ ఘాట్ రోడ్డు ఎక్కే ముందు దిగిన ముందు డ్రైవర్స్ అందరూ కూడా అక్కడ అమ్మవారిని మొక్కుని వెళ్తారు. ఎందుకంటే మీరు చూసారు కదా వీడియోలో, చాలా డేంజర్గా ఉంటుంది ఘాట్ అనేది. లారీలు ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో మొత్తం అంతా సక్సెస్ఫుల్గా మన ఫస్ట్ గెల అయితే అమ్మవారికి ఇచ్చాము. చాలా హ్యాపీగా దర్శనం అయింది. సో మధ్యలో కార్ ఆగిపోవడం వల్ల, అంటే I mean car lock అయిపోవడం వల్ల సో మాకు కొంచెం టైం పట్టింది. దాని దానివల్లే మేము ఏనుగులను అయితే చూసాం అనమాట. లేకపోతే అసలు ఏనుగులు చూసేవాళ్ళం కాదు, ఇంకా ఎర్లీగా వచ్చేసేవాళ్ళం ఇంటికి. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక ఒక చోట కాదు, దగ్గర దగ్గర నాలుగు చోట్ల అయితే ఏనుగులు కనపడ్డాయి అనమాట. ఒకటైతే మొత్తం బ్లాక్ చేసింది రోడ్ అయితే. అది చాలాసేపు మీరు వీడియోలో చూసారు కదా, చాలాసేపు దగ్గర దగ్గర ఒక గంట సేపు మొత్తం వచ్చి వెళ్ళే వెహికల్స్ అన్నిటికి అడ్డపడిపోయింది అది. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి తర్వాత మూవ్ చేశారనమాట. మీరు వీడియోలో కూడా చూసారు కదా, అది మొత్తం మీద ఒక లారీ దగ్గర ఆగి ఆ లారీ మీద ఏదో లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఇంకా మేము అందరం కూడా పాస్ అయిపోయాం అనమాట. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అలానే మళ్ళీ నిమ్మకాయల దండ ఇచ్చారు మనకి. చూడండి, ఇది కూడా అమ్మవారి మెడలో వేసిన నిమ్మకాయ దండ అనమాట. ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పేసి మేము నమ్ముతూ ఉంటాము. ఇది మనం ఇక్కడ ఎక్కడైనా కట్టుకుంటాము. చూడండి, నిమ్మకాయ దండ అయితే ఇక్కడ కట్టాను. అండ్ అలానే పైన ఆంజనేయ స్వామిది జెండా పాతదైపోతే మళ్ళీ అది కొత్తది రీప్లేస్ చేశాను. ఎప్పుడు ఆంజనేయ స్వామి అలా ఎగురుతూ ఉంటారనమాట. సో మా తోట చుట్టూ ఇలా అయితే కట్టా. అండ్ ఇక్కడేమో దండ.
అది ఒకళ్ళొకళ్ళకి నమ్మకం ఉంటుంది, నమ్మకం లేకపోతుంది. బట్ మాకైతే బాగా నమ్మకం కుదిరింది కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి మేము అరటి తోట వేసిన ఫస్ట్ గెల అయితే అమ్మవారికి ఇస్తాము. ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ గెల ఆ పైన సిద్ధేశ్వర స్వామి అయితే ఇస్తాము. బాగా నమ్మకం కుదిరింది మాకైతే. మీరు కూడా అటువైపు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే ఒకసారి ట్రై చేయండి. ట్రై కాదు, అట్లీస్ట్ చూడండి, చూడడానికి ట్రై చేయండి. వెళ్ళండి ఆ టెంపుల్కి, చాలా ఫేమస్ అండ్ అలా చాలా శక్తివంతమైన ఒక టెంపుల్ అనమాట బన్నారి అమ్మ. అమ్మవారి టెంపుల్లో విభూతి ఇస్తారండి. సో చూస్తున్నారు కదా, ఇది అమ్మవారి విభూతి అనమాట. దీన్ని కూడా మేము ఇలా చెట్లకి వేసుకుంటాము. ఏదో ఎవరి నమ్మకం వాళ్ళది, కానీ మేము ఇలా చేస్తూ ఉంటాం అనమాట. చూసారు కదండి, అమ్మవారి మెడలో వేసిన దండ అయితే మన అరటి చెట్టు కట్టాను అండ్ అలానే నిమ్మకాయలు అయితే అక్కడ కట్టాను. సో యాక్చువల్లీ ఏంటంటే కొంతమందికి కొన్ని కొన్ని నమ్మకాలు నమ్మకపోయినా కొన్ని కొన్నిసార్లు నిజమని అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి నమ్మకమే మాకు బన్నారులో ఎప్పుడైతే మేము అరటి తోట వేసి ఫస్ట్ గెల అయితే ఎప్పుడు స్టార్ట్ చేసామో అప్పటి నుంచి మాకు ఇప్పుడు వరకు చాలా బాగా పంట పండింది. కాకపోతే కొన్నిసార్లు క్లైమేట్ రీజన్స్ వల్ల తక్కువ ఈల్డింగ్ వచ్చింది అంతే తప్పితే లాస్ అనేది ఎప్పుడు రాలేదు. ఒకవేళ మిగిలితే దాని మీద మిగిలేది లేదా దాని దాన్ని సరిపోయేది అంతే తప్పితే ఇప్పటి వరకు అరటి తోట వేసిన తర్వాత రోగం వచ్చిపోయింది అనేది అమ్మ అమ్మని నమ్ముకున్న తర్వాత మాకు ఇప్పటి వరకు లేదు. లాస్ట్ ఇయర్ మీ అందరు తెలుసు, గాలులకి మొత్తం తోటలన్నీ పడిపోయినాయి. అలాంటిది మన తోట మాత్రం నిలబడింది. పదకొండు ఎకరాల తోట అప్పటికే దగ్గర దగ్గర పాతిక లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఇన్ కేస్ నిజంగా ఇప్పుడు అందరిది పడిపోయినట్టే మంది కూడా పడిపోతే ఇరవై ఐదు లక్షలు పోయినట్టే. కాకపోతే నిజంగా చెప్పాలంటే ఏమో అమ్మ దయ వల్ల ఆగింది, లేదా ఇప్పుడు సిద్ధేశ్వర స్వామి దగ్గర ఫస్ట్ పూజ చేసి మేము మొక్కలు నాటుకున్నాం, వీళ్ళిద్దరు కాపాడారని చెప్పేసి మేము చాలా ఖరాఖండిగా నమ్ముతున్నాం అనమాట. ఎందుకంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలే అలాంటి గాలి వచ్చింది లాస్ట్ ఇయర్. ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ అలాంటి గాలి రాలేదు. మొత్తం అందరి తోటలు పడిపోయినాయి, మన తోట మాత్రం నిలబడింది. లాభం పెద్దగా రాకపోయినా నష్టమైతే రాలేదు. చిన్న గెలలు వేసినా సరే మనకి ఒక పది పదిహేను లక్షల దాకా మిగిలినట్టే చెప్పాలి. అదే ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ ఇంకా మేము నెక్స్ట్ వాటికైతే పెట్టుబడి పెట్టుకున్నాము. యాక్చువల్లీ యాభై అరవై లక్షలు మిగిలాల్సింది మనకు పది పదిహేను మధ్యలో ఆగిపోయింది అనమాట. లాస్ అయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే నిజంగా ఇన్ కేస్ మొత్తం తోట పడిపోతే ఏంటి మన పరిస్థితి? మాకు వెనకాల ఆస్తులు ఏం లేవు. సో ఏమో మొత్తం రోడ్డును పడుద్దుమేమో. నిజంగా ఆ తల్లి ఈ సిద్ధేశ్వర స్వామి కాపాడారని చెప్పేసి నేను స్ట్రాంగ్గా నమ్ముతూ ఉంటాను అనమాట. అందుకే చాలా ఇష్టం. ఎప్పుడు అరటి తోట వేసినా సరే ఫస్ట్ గెల అనేది అక్కడ ఇచ్చేవాళ్ళం. తర్వాత ఎప్పుడైతే మేము ఇక్కడ స్టార్ట్ చేసామో ఈ ఏరియాలో సిద్ధేశ్వర స్వామికి రెండో గెల అనేది ఇస్తున్నాం అనమాట. సో అప్పుడప్పుడు కొన్ని కొన్ని నమ్మాలి, ఎందుకంటే అందరం భూమి మీద ఎలా అలా పుట్టేయలేదు కదా, ఏదో శక్తి ఉండబట్టే మనందరం భూమి మీదకి వచ్చాము. డెఫినెట్గా ఏదో ఒక శక్తి మనందరిని ఇప్పుడు వరకు కూడా కాపాడుతూ వచ్చిందనమాట. సో ప్రకృతికి హాని చేస్తే ఆ వైపరీత్యం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. సో ప్రకృతిని కూడా కాపాడండి. అండ్ వీడియో మొత్తం చూసారు కదా, మీకు నచ్చితే వీలైతే కుదిరితే ఆ బన్నారమ్మ టెంపుల్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. నేనైతే బాగా నమ్ముతున్నాను, మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి. And thank you so much for watching. ఉంటాను, మీ సురేష్ సింహాద్రి. జై జవాన్, జై కిసాన్, జై బన్నారమ్మ తల్లి అండ్ జై సిద్ధేశ్వర స్వామి. ఇంకో దండమ్మ ఇక్కడ కట్టాను. అండ్ ఇక్కడ కూడా మనకి ఒక ఇది ఉంటుంది దిష్టి తగలకుండా. అండ్ ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి జెండా ఉంది. ఇది పగిలిపోయింది, ఇది కూడా రీప్లేస్ చేయాలి. ఇది గేట్ దగ్గర అనమాట. డెఫినెట్గా దిష్టి అనేది ఉంటుందండి, ఏ తోటకైనా ఉంటుంది. అందుకే అవన్నీ కలగకూడదని చెప్పేసి మనం ఇవన్నీ కూడా కట్టుకుంటూ ఉంటాము. సో అదనమాట. అలానే మనకి మెయిన్ బండి నడవాలంటే మోటారు. సో ఆ మోటార్ షెడ్లో కూడా మనం ఒక నిమ్మకాయ పెట్టుకుంటాం. ఇప్పుడు కూడా మోటార్ పెట్టెలో స్టార్టర్స్ అవి ఉంటాయి కదా, అక్కడ పెట్టుకుంటాం అనమాట.